నిన్న రాత్రి సుధీర్ ఇంటికి వెళ్ళిన ఇంద్రజ షాక్లో సుధీర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంద్రజ గారి గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. జబర్దస్త్గా ఎక్కువ రోజులు జడ్జిగా ఉన్న వారిలో తాను కూడా ఒకరని కూడా చెప్పొచ్చు. ఎప్పుడైతే జబర్దస్త్లోకి ఎంట్రీ ఇచ్చారో అప్పటి నుంచి మరి సుధీర్తో చాలా చాలా క్లోజ్గా ఉంటుంది. సుధీర్ విషయానికి వస్తే ఎలాంటి హెల్ప్ కావాలన్నా చేస్తుంది. అది ఆర్థికంగా మాత్రం చాలా ముందుంటుందని చెప్పాలి ఇంద్రజ గారు. సుధీర్ విషయంలో చాలా జోక్యం చేసుకుంటారు. ఎటు వెళ్ళినా, ఏ పార్టీలకు వెళ్ళినా సరే సుధీర్ ఇంద్రజ గారు కలిసి వెళ్తూనే ఉంటారు. ఈ నేపథ్యంలో సుధీర్ ఎప్పుడైతే సినిమాల వైపు మొగ్గు చూపాడో అప్పటి నుంచి చాలా చాలా గ్యాప్ రావడంతో మరి సుధీర్ని కలవడానికి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. షూటింగ్ ముగించుకొని ఇంటికి రాగానే సుధీర్ మరి చాలా షాక్ అయిపోయారట. సుధీర్ రాగానే వెంటనే ఇంద్రజ గారు రావడం, తాను ఇంటికాడున్నాడని ఎలా తెలుసుకుంది అని కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఇంద్రజ గారిని చూసిన సుధీర్ కూడా మరి సాధారణంగా ఆహ్వానించి అక్కడ కొద్దిసేపు కూర్చొని సినిమాలకు సంబంధించి, జబర్దస్త్ షోలకు సంబంధించి కొద్దిసేపు మాట్లాడుకొని తిరిగి వెళ్ళిపోయినట్లుగా సమాచారం. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.